శ్రీరంగం క్షేత్రంలోని రంగనాథస్వామి ప్రసాదం కొద్దిగా తిన్నా పరమానందమే. కొద్ది మొత్తంలో ప్రసాదం దొరికితే చాలని ఆలయం వద్ద పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరుతూ ఉంటారు. ఇప్పుడే కాదు, ఎన్నో వందల సంవత్సరాలుగా ఈ పరంపర కొనసాగుతూనే ఉంది. పూర్వం రోజుల్లో ఓ పేద బ్రాహ్మణుడు స్వామివారి ప్రసాదంపైనే ఆధారపడి జీవించేవాడు. ఆయన ప్రసాదాన్ని తీసుకువెళ్ళి తన కుటుంబంలోని పిల్లలకు ఇచ్చి మిగిలింది తాను తీసుకునేవాడు. రోజూ ప్రసాదం కోసం ఆలయానికి వచ్చి అక్కడి అధికారులతో గొడవ పడుతూ ఉండేవాడు. ఈ విషయం ఒకరోజు రామానుజుల వారు తెలిసింది. పేద బ్రాహ్మణుని పిలిచి ఆలయంలో కైంకర్యాలను నిర్వహించి ఎక్కువ ప్రసాదం తీసుకువెళ్ళమని సలహా ఇస్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు తిరస్కరించి తనకు తన కుమారులకు సేవ చేసేందుకు సమయం సరిపోతుందని, విష్ణు సహస్రనామాల్లో 2 పదాలు తప్పించి తనకు తెలియవని అంటాడు. ఆ రెండింటినీ రామానుజుల వారికి చెప్పగా వాటిని వల్లించమని చెబుతారు. ఆ తరువాత ఆయన గుడికి రాలేదు. కానీ ఆలయ ప్రసాదంలో సగం ప్రసాదం మాయమవుతూ వస్తుంది. రామానుజుల వారు ఆశ్చర్యపోతారు. యోగ దృష్టితో బ్రాహ్మణుడి గురించి తెలుసుకొని పిలిపిస్తాడు. అప్పటికే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్లుగా చెప్తారు. కానీ తాను రోజు తనకు వచ్చిన విష్ణు సహస్రనామాల్లోని 2 శ్లోకాలను పఠిస్తూ వస్తున్నానని, రోజు ఓ పిల్లవాడు వచ్చి తనకు ప్రసాదం ఇచ్చేవాడని అన్నాడు. ఎవరు ఇస్తున్నారని అడిగితే రామానుజుల వారి శిష్యుణ్ణి అని చెప్పాడని పేద బ్రాహ్మణుడు చెప్తాడు. స్వయంగా ఆ భగవంతుడే ప్రసాదాన్ని పేద బ్రాహ్మణునికి ఇస్తున్నాడని గ్రహించి రామానుజుల వారు ఆశ్చర్యపోతారు. పరమానంద భరితుడవుతాడు.